గలగల్ల పారేటి నదులేని కలలు మాయమ్మ బతుకమ్మ, మా తల్లి బతుకమ్మ. గంగమ్మే నిన్ను మోసే గారాల బిడ్డవు మాయమ్మ బతుకమ్మ, మా బతుకే నీవమ్మ. ఊరంతా నీ వంతులు, నీ సిగలో సేమంతులు, అక్క సెల్లెల్ల పాటలు నిను ఉయ్యాలలుపులు. గడపల్లో హారతిచ్చి నిన్ను మోసుకొచ్చిన తల్లి నిన్ను మొక్కినం, అమ్మా నిన్ను మొక్కినం.
పూలనే పూజించే పండుగ వచ్చెను సూడే ఉయ్యాల, ఊరంతా ఆడి పాడే సంబరాలు తెచ్చెనే ఉయ్యాల. ఆడబిడ్డ మెట్టి నిల్లు నుండి పుట్టి నిల్లు చేరే ఉయ్యాల, అమ్మ నాన్న కళ్ళు సెమ్మగిల్లి మురిసిపోయేనే ఉయ్యాల.
గునుగు గుమ్మడి పూలు, అడవి తంగడు పూలు, బంతి సేమంతి పూలు ఇల్లంతా పరిసినారు సెల్లల్లా.
మన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అయిన బతుకమ్మ పండుగను ఇవాళ మనం అందరం కలిసి వేడుకగా నిర్వహించుకుందాము.
గలగల్ల పారేటి నదులేని కలలు మాయమ్మ బతుకమ్మ, మా తల్లి బతుకమ్మ. గంగమ్మే నిన్ను మోసే గారాల బిడ్డవు మాయమ్మ బతుకమ్మ, మా బతుకే నీవమ్మ. ఊరంతా నీ వంతులు, నీ సిగలో సేమంతులు, అక్క సెల్లెల్ల పాటలు నిను ఉయ్యాలలుపులు. గడపల్లో హారతిచ్చి నిన్ను మోసుకొచ్చిన తల్లి నిన్ను మొక్కినం, అమ్మా నిన్ను మొక్కినం.
పూలనే పూజించే పండుగ వచ్చెను సూడే ఉయ్యాల, ఊరంతా ఆడి పాడే సంబరాలు తెచ్చెనే ఉయ్యాల. ఆడబిడ్డ మెట్టి నిల్లు నుండి పుట్టి నిల్లు చేరే ఉయ్యాల, అమ్మ నాన్న కళ్ళు సెమ్మగిల్లి మురిసిపోయేనే ఉయ్యాల.
గునుగు గుమ్మడి పూలు, అడవి తంగడు పూలు, బంతి సేమంతి పూలు ఇల్లంతా పరిసినారు. సెల్లల్లా చేతుల పువ్వులు ముద్దాడి బతుకమ్మలాయను.
పూలనే పూజించే పండుగ వచ్చెను సూడే ఉయ్యాల, ఊరంతా ఆడి పాడే సంబరాలు తెచ్చెనే ఉయ్యాల.
తలుపులకు తాళాలు ఉయ్యాలో, ఎండి శీలాలు ఉయ్యాలో, శీలల కింద ఉయ్యాలో, వేల పత్తి చెట్టు ఉయ్యాలో, వెలపత్తి చెట్టుకి ఉయ్యాలో, ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో, ఏడు గింజల పత్తి ఉయ్యాలో, ఎల్లనే ఆ పత్తి ఉయ్యాలో, ఆ పత్తి తీసుకొని ఉయ్యాలో, ఏడికి పోయిరి ఉయ్యాలో, పాల పాల పత్తి ఉయ్యాలో, పావురాయి పత్తి ఉయ్యాలో, ముసలి వడికింది ఉయ్యాలో, ముత్తుల పత్తి ఉయ్యాలో, సంగడి సారన్న ఉయ్యాలో, సాగదీయబట్టే ఉయ్యాలో, సాగదీయబట్టే ఉయ్యాలో, మళ్ళీ ఏడాదికి ఉయ్యాలో, మళ్ళీ రాబతుకమ్మ ఉయ్యాలో, మళ్ళీ రావమ్మ ఉయ్యాలో, మళ్ళీ రాబతుకమ్మ ఉయ్యాలో, మళ్ళీ రావమ్మ ఉయ్యాలో. పచ్చ పచ్చ తంగెళ్ళ నేరియాలో, పచ్చ తంగేడి పూలు నేరియాలో, పచ్చ తంగెళ్ళ నేరియాలో, పచ్చ తంగేడు పూలు నేరియాలో, తెంపరాదే నాయన్న నేరియాలో, కంపల్ల కెత్తరాది నేరియాలో,
आपका प्रोग्राम welcome. Come fast. Bye. A Pratap,
తీరొక్క రంగులద్ది నేరియాలో, తీరి తీరి పువ్వులాయ నేరియాలో, వచ్చినారు బతుకమ్మ నేరియాలో, మీ దక్క వరసల్ల నేరియాలో, గుంపు గుంపు పునుగుల్ల నేరియాలో, గుంపు గుంపు పూల నేరియాలో, రవ్వాల గాజులేసి నేరియాలో, చెక్కుడు బిళ్ళలు పెట్టి నేరియాలో, రవ్వాల గాజులేసి నేరియాలో, చెక్కుడు బిళ్ళలు పెట్టి నేరియాలో, చలేలేమో మదానో నా వయ్యారి పొరలు బుక్కి రచ్చలేలే, పొరలు బుక్కి రచ్చలేలే, పొరలు బుక్కి పొరలు బుక్కి రచ్చలేలేమో మదానో నా వయ్యారి పొరలు.
ఇప్పుడు కొంచెం కొద్దిగా కలర్కి వచ్చింది.
ఉన్నామా నిండు ఉన్నామా సిరిమాలేలో మరాగి మాలేలో, ఇక రంగు రంగు పూలు తెచ్చి రాసులు మోసే సిరిమాలేలో మా పండు మాలేలో, అగో తీరొక్క పూలతోటి అందంగా పేర్చే సిరిమాలేలో మా రాగి మాలేలో. మనకు బతుకునిచ్చు బతుకమ్మను భక్తితోటి కొలిసే సిరిమాలేలో మా పండు మాలేలో.
చూసి మురవండి బతుకమ్మని, చూసి మురవండి బతుకమ్మని.
మేడం చెప్పండి, అసలు ఇక్కడ ఆ, బతుకమ్మ సంబరాలు చాలా గ్రాండ్గా అయితే చేస్తూ ఉంటారు. సో ఆ, ఏంటనేది
సంస్కార భారతి తెలంగాణ ప్రాంతం ఉంది. ప్రతి సంవత్సరం ఈ బ- బతుకమ్మ ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తాము. సంస్కార భారతి కళల ద్వారా దేశభక్తిని ప్రోత్సహించడానికి సంస్కార భారతి ఆర్గనైజేషన్ ఉంది. అలాగే బతుకమ్మ కూడా, బతుకమ్మ ఫెస్టివల్ని ఎవ్రీ ఇయర్ మేము గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాము. ఇప్పుడు బతుకమ్మ అంటే మనం ఆడపడుచులందరినీ గౌరవించుకునే సాంప్రదాయము.
ఉయ్యాలో కట్ట నేర్చినది ఉయ్యాలో, చిన్న బొమ్మల పెళ్లి ఉయ్యాలో, చెయ్య నేర్చినది ఉయ్యాలో.
చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. రాగి బిందె తీసుకురా బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుకవేని నీలకు పోతే వెంకటేశుడెదురాయెనమ్మో ఈ వాడలోన. వెంకటేశుడెదురాయెనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. ఏమేమి పువ్వ పూలే గౌరమ్మ, ఏమేమి కాయ పూలే గౌరమ్మ, తంగేడు పువ్వ పూలే గౌరమ్మ, తంగేడు.
సీత ఉయ్యాలో పురుడాని కోరింది ఉయ్యాలో, పెరుగుతూ ఆ సీత ఉయ్యాలో, పెళ్ళాని కోరింది ఉయ్యాలో. ఇంతాయ అంతాయ ఉయ్యాలో, పన్నెండేళ్ళ బాల ఉయ్యాలో. లక్కాయి కోలల్ల ఉయ్యాలో, దంచ నేర్చినది ఉయ్యాలో. కుమ్మారి గురుగుల్ల ఉయ్యాలో, వండ నేర్చినది ఉయ్యాలో. చిన్న చిన్న బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్ట నేర్చినది ఉయ్యాలో.
చిన్న బొమ్మల పెళ్లి ఉయ్యాలో, చెయ్య నేర్చినాది ఉయ్యాలో. పెద్ద పెద్ద బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్ట నేర్చినాది ఉయ్యాలో.
వలలో కంకణ చేకట్లు వలలో, కష్టములో చూటే వలలో కంకణ చేకట్లు వలలో, కులాభిమానంబు వలలో వజ్రపు కమ్మాలు వలలో, కులాభిమానంబు వలలో వజ్రపు కమ్మాలు వలలో, వజ్రపు దేశాభిమానంబు వలలో కాసుల దండాలు వలలో, సాధులపై ప్రేమ వలలో నడుముకు వడ్డానం.
కాంపిటీషన్గా నిర్వహించడం జరిగింది. ఇందాక ఎవరెవరు పాడారో ఒకసారి చేయలేకపోతే నేను గుర్తుపట్టలేదు. ఇంకా ఫేసులు గుర్తుపడతారు, అమ్మో పేర్లు తెలియదు కానీ ముందుకు రండి మీరు పాడేవారు, పాడిన వాళ్ళు అట్లే ఉండండి క్యూలో. మేడం మీరు కూడా ఉండండి, పాడకున్నా మీరు నిర్వాహకులు కదా. ఓకే, ఫస్ట్ ఎవరు పాడారండి? మీరు పాడారు. ఓకే, ఫస్ట్ ఓవరాల్గా ఒక అమ్మాయి కూడా పాడింది మీ మీతో పాటు, శ్రవంతి అని ఒక అమ్మాయి కానీ మీరు మీరు ఓకే. మనం వీరికి ఇప్పుడు ప్రైజ్ డిసైడ్ చేయాలి. సామూహికంగా ఇద్దామా, ఫస్ట్ సెకండ్ అట్లా ఇద్దామా? అందరికీ అందరికీ మన మహిళా బృందం అందరినీ ఎంకరేజ్ చేయాలి కాబట్టి. శివన్ సార్, నిరంజన్ గారు ప్రస్తుతానికి ఈ కార్యక్రమానికి పిల్లర్స్. విజయ్జీ, సంస్కార భారతి తెలంగాణ ప్రధాన కార్యదర్శి శివాజీ సార్.
ఈ కార్యక్రమంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆ, ప్రాంత కార్యకారిణి సభ్యులు శ్రీ శ్రీధర్ రెడ్డి గారు, విద్యార్థి పరిషత్ పూర్వ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చెన్నకృష్ణారెడ్డి గారు రావాల్సిందే కోరుతా ఉన్నాం. అదేవిధంగా న్యాయవాద పరిషత్తు ఆ, రాష్ట్ర అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి గారు ఆ, ఈ బహుమతి ప్రదానోత్సవం చేయాల్సిందే కోరుతున్నాం.
సార్ శ్రీధర్ నమస్తే.
తలా అందరికీ షేర్ చేయండి సార్. మన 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 కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కాబట్టి. మనకు ప్రశాంత్ అని ఒక అమ్మాయి వెళ్ళిపోయింది, టైం అవుతుందని. ఒక మేడంకి అందజేయండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఎంతమంది ఉన్నారు? సరే, మనం కన్వీనర్ కాబట్టి కన్వీనర్కి అవసరం లేదు.
ఈరోజే ఒక కళాకారులకు ఎలాంటి సన్మానం ఉంటుందనే విషయంలో ఒక్కసారి ఈరోజు మధ్యాహ్నం చూశాను. నేను కామారెడ్డిలో కిసాన్ సంఘం సంబంధించినటువంటి రాష్ట్ర సభలు జరిగాయి ఈరోజు. నేను వెళ్ళాను. సుమారుగా ఒక ఆరు వేల మంది ఉన్నారు. ఆ కామారెడ్డి పక్కన ఉండేటువంటి ఒక లంబడి తండాలో ఒక చిన్న పిల్లగాడు యూట్యూబ్లో కూడా మంచి బ్లైండ్, అతను మంచి పాటలు పాడతాడు యూట్యూబ్లో. వాళ్ళమ్మ అటు నుంచి బస్సులో వెళ్తున్నట్టు ఇదేదో కార్యక్రమం అవుతుంది, రైతులకు సంబంధించిన కార్యక్రమం అవుతుందని చెప్పి వాళ్ళు బస్సు దిగి వచ్చేసారు. వచ్చిన తర్వాత మన వాళ్ళు పర్మిషన్ అడిగారు. వెంటనే వేదిక మీద తీసుకెళ్ళి పాట పాడించారు. రైతుల గురించి, రైతుల యొక్క కష్టాలు, వాడు పాడేటువంటి పాటలు అవన్నీ కూడా అతను మంచి వర్ణిస్తూ, చిన్న అబ్బాయి, ఎంత పది సంవత్సరాల లోపు ఉంటే పాట పాడాడు. పాట పాడిన తర్వాత ఆ అబ్బాయికి ఎంతమంది వచ్చి సన్మానం చేసి సహకారం చేశారంటే సుమారుగా ఒక నలభై ఐదు యాభై వేల రూపాయలు ఇచ్చేశారు రైతులు. ఒకరు ఐదు వేలు, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు సన్మానం శాలువలు. అతను అతను ఒకే ఒక పాట పాడాడు అబ్బాయి. అతను మొత్తం కార్యక్రమం పూర్తిగా వచ్చి చివర్లో ఆపేసేసి ఒక పాట పాడించారు. అంటే కళాకారులకు ఎక్కడైనా సరే అలా సన్మానాలు జరుగుతుంటాయి, డబ్బులు కూడా వస్తుంటాయి. నేను ఇప్పుడు కూడా నాకు అదే అదైనా సరే వస్తుంది అని చెప్తున్నా. మన కళని ప్రోత్సహించే వాళ్ళము లేదు. కళాకారులు సంస్కార భారతిలో కళాకారులు ఉంటారు, కళల్ని ప్రోత్సహించే వాళ్ళు ఇద్దరు ఉంటాం మనము. కళాకారులు కళాకారులు కాకపోతే పాడలేము మనము, ఎక్కడో దగ్గర కళ ఉంటేనే పాడతాము. ఇంకోటి సంస్కార భారతిలో రెండు కళాకారులు ఉంటారు, కళల్ని ప్రోత్సహించే వాళ్ళు ఇద్దరు ఉంటాము. కాబట్టి దానికి తగినటువంటి గుర్తింపు సమాజంలో ముఖ్యమైనటువంటి అది చాలా ఇంపార్టెంట్ స్థానం అనే విషయం గుర్తు చేస్తున్నాను నేను అంతే.
మీ నంబర్లన్నీ సుష్మా గారికి ఇస్తే మన సంస్కార భారతి కార్యక్రమంలో మన పార్టిసిపేట్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఏ అన్నీ వన్ బై వన్.
నా పేరు రాజ్యలక్ష్మి గారు, భవానీ భవానీ గారు, స్వప్న గారు, రామేశ్వరి గారు, శ్వేత గారు, సరిత గారు, తను కూడా సరిత గారు, బెజుగం సరిత గారు.
మళ్ళీ యాడ్ అయిన వాళ్ళు, మేము యాడ్ అయితే ఇంకొక పేరు యాడ్ అయితే నెంబర్ లేదో అని అనుకున్నాను నేను.
సార్, ఇంకొకటి ఉంది కదా మరి.
ఇంకెవరెవరు ఉన్నారు?
కాదు, బెస్ట్ బతుకమ్మ ఆడిన వాళ్ళకు కూడా ఇస్తామని చెప్పింది మేము.
చూసిన వాళ్ళకి
సరే సరే.
చూసిన వాళ్ళకి ఇయ్యరా సార్?
ఆ? చూసిన వాళ్ళకా? బాగా చూసిన వాళ్ళు చేసిన వాళ్ళకి ఇవ్వాలి. పులిహోర కాదు, బాగా చూసిన వాళ్ళు చేసిన వాళ్ళకి ఇవ్వాలి.
అంత కష్టం కాకుండా ఉండాలని చిన్న బతుకమ్మలే చేసినాం. పెద్ద అయితే మీరు మోసుకపోవాలి, చిన్న మేము మోసుకపోవాలి.
ఇప్పుడే.
గలగల్ల పారేటి నదులేని కలలు మాయమ్మ బతుకమ్మ, మా తల్లి బతుకమ్మ. గంగమ్మే నిన్ను మోసే గారాల బిడ్డవు మాయమ్మ బతుకమ్మ, మా బతుకే నీవమ్మ. ఊరంతా నీ వంతులు, నీ సిగలో సేవంతులు, అక్క సెల్లెల్ల పాటలు నిన్ను ఉయ్యాలలుపును. గడపల్లో హారతిచ్చి నిన్ను మోసుకొచ్చిన తల్లి నిన్ను మొక్కినం, అమ్మా నిన్ను మొక్కినం. పూలనే పూజించే పండుగ వచ్చెను సూడే ఉయ్యాల, ఊరంతా ఆడి పాడే సంబరాలు తెచ్చెనే ఉయ్యాల.